యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో యాకోబుని గురించి మీరు వినే వినే ఉంటారు. యాకోబుకి మరి ఒక కుమార్తె ఉన్నది, ఆమె పేరు దీనా. యాకోబు ఒక కొత్త ఊరికి వెళ్ళినప్పుడు దీనా ఆ కొత్త ఊరిలో నుండి ప్రజలు ఎలా ఉంటారో చూద్దామని మరి బయటికి వెళ్ళినప్పుడు, ఊరు ఊరు మధ్యకి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఆ ఊరిలో ఒకడైనటువంటి రాజకుమారుడు ఆ షెకెం అనేటువంటి వ్యక్తి దీనా పైన అత్యాచార అత్యాచారం చేస్తాడు. ఆ వార్త మరి యాకోబు కుమారులు తెలిసింది. వీళ్ళు చాలా ఆగ్రహంతో మరి ఊగిపోయి ఉన్నారు. ఆ తర్వాత ఆ షెకెం అనేవాడు మీ చెల్లిని వివాహం చేసుకుంటానంటాడు. అప్పుడు వీళ్ళంతా మాట్లాడుకుందామని చెప్పి, మీరు వివాహం చేసుకోవాలంటే మీ ఊరిలో ఉన్న ప్రతి మగవాడు సున్నతి చేయించుకోవాలి, అది ఒక మా ఆచారము, మా ఆచారాలు మీరు పాటిస్తేనే మా చెల్లిని మీకు ఇస్తామని చెప్పి వాళ్ళు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు. ఆ సమయంలో వాళ్ళంతా వాళ్ళందరికీ ఈ సున్నతి చేయించేస్తారు. ఆ ఊళ్ళో ఉన్న ప్రతి మగవాడికి సున్నతి చేయించిన తర్వాత వాళ్ళ బాధతో బాధపడుతున్న సమయంలో వాళ్ళు ఏమీ తిరుగుబాటు చేయలేరు, ఏమీ కూడా లెగలేని పరిస్థితులు ఉంటారు. కాబట్టి ఈ యాకోబు కుమారులు ఇద్దరు కూడా ఊళ్ళో ప్రతి మగవాడిని షెకెంతో సహా చంపివేస్తారు. ఆ వార్త విని యాకోబు చాలా బాధపడతాడు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్త్రీలలో అవివేకం ఉంటే అనేకమైన మరి ప్రమాదాలకి కారణమవుతారు. ఎవరైనా సరే క్రైస్తవ స్త్రీలు దయచేసి వివేకంగా ప్రవర్తించండి. అవివేకంగా ఉంటే కనుక ఆ తర్వాత పర్యవసానాలు చాలా విధంగా చాలా రకాలుగా ఉంటాయి. వాళ్ళు చేసే తప్పుకి మిగిలిన కుటుంబీకులందరూ కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ రోజులు చూస్తున్నాం. మరి ఎంతోమంది క్రైస్తవ యువకుల్ని వేరే స్త్రీలు చేసుకున్నప్పుడు ఆ క్రైస్తవ యువకుల్ని చంపేయటం మరి ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. ఈ విధంగా ఎన్నో జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, వాళ్ళలో ఆగ్రహం అనేది వచ్చేస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఎవరైనా సరే ఆడపిల్ల గలవారు మరి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడపిల్లని చాలా జాగ్రత్తగా పెంచాలి. వాళ్ళని ఊరికనే ఫ్రీగా వదిలిపెట్టకండి. ఎన్ని సమస్యలు తీసుకొస్తారో మీకు తెలియదు. మరి కొన్ని కొన్ని సమస్యలు చాలా దారుణంగా ఉంటాయి. మరి కుటుంబం కుటుంబం అంతా కూడా నాశనం గురి గురైపోయే ప్రశ్న పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ రోజులు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని, స్త్రీలు అనేవారు ప్రతి ఒక్కరు వాళ్ళు కూడా జ్ఞాపకం చేసుకొని వివేకంతో ప్రవర్తించాలి. తల్లిదండ్రులకి లోబడి లోబడి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. లేకపోతే కనుక సమస్య, చిక్కు, శ్రమ. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.